నమస్తే. ఎన్నో విషయాలు Mega9 Health ద్వారా మాట్లాడుతూ ఉన్నాం. హెల్త్కి సంబంధించి చాలామంది డాక్టర్స్ని మీట్ అవుతూ ఉన్నాను. నేను మీ అందరికీ సుపరిచితురాలిని. నేను మీ అల్పన. నాతో పాటు ఉన్నారు Dr.Sowmya గారు, General Physician. ఈరోజు డయాబెటీస్ అనగానే ఇంటికొకరు ఉండటం కాకుండా ప్రపంచంలోనే భారతదేశం నెంబర్ 1 స్థానంలో ఉంది అని చెప్పడానికి ఒక రకంగా భయం వేస్తుంది. అసలు డయాబెటీస్ లక్షణాలు ఎలా ఉంటాయి, డయాబెటీస్ ఉన్నవారు ఏ విధంగా ఉంటారు, రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అంతేకాకుండా వచ్చిన వారు మళ్ళీ డయాబెటీస్ నుంచి బయటపడాలి అంటే ఏ ఏ ఫుడ్ హ్యాబిట్స్ ఉండాలి, ఈ విషయాలన్నీ కూడా డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Hello ma'am.
Hello అండి.
మ్యామ్, మామూలుగా డయాబెటీస్ అనగానే ఒక రకమైన భయం వేస్తుంది. కారణం ఏంటి అంటే భారతదేశం ఇప్పుడు నేను చెప్పినట్టుగా నెంబర్ 1 ప్లేస్లో ఉంది డయాబెటీస్కి సంబంధించి. ముందుగా చెప్పండి, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి డయాబెటీస్?
భారతదేశంలో ఫస్ట్ ఉందండి. మీరు అన్నట్టు ఇంట్లో ఒకళ్ళకు ఉంది. కానీ ఒకప్పుడు ఏంటంటే మా నాన్నకుంది, మా అమ్మకుంది, లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళకు ఉంది అని మనం మాట్లాడుకునేవాళ్ళం. ఇప్పుడు ఏంటి, మా చెల్లికి ఉంది, మా అక్కకు ఉంది. యంగ్స్టర్స్ అంటే చిన్న వయసు వాళ్ళకు కూడా చాలామందికి షుగర్ వస్తుంది. సో మెయిన్గా మాకు చిన్న వాళ్ళలో వచ్చినప్పుడు మాకు ఇబ్బంది ఏమవుతుంది అంటే వాళ్ళకి లక్షణాలు తెలియదు, తెలిసిన ఇగ్నోరెన్స్, అంటే మనకు రాదులే, మన వయసు వాళ్ళకి రాదులే అని చెప్పి ఒక ఇగ్నోరెన్స్.
అవును.
సో మనకి జనరల్గా లక్షణాలు ఎలా ఉంటాయంటే కొంతమంది బరువు తగ్గుతారు, కొంతమందికి దావత ఎక్కువ అవుతుంది, తెలియకుండా మంచినీళ్ళు చాలా ఎక్కువ తాగుతూ ఉంటారు, రాత్రిపూట 2 సార్లు 3 సార్లు, కొంతమంది అయితే మా దగ్గరికి వచ్చేసరికి 4-5 టైమ్స్ కూడా నైట్ టైం యూరిన్కి లెగుస్తాం.
ఓకే.
దావత వేసినా సరే ఓహో ఇది సమ్మరు, ఇది దీని మూలంగానే అని తప్ప మనకు కూడా షుగర్ వస్తుంది అనే అవగాహన లేక మా దగ్గరికి ఎమర్జెన్సీలోకి హై బ్లడ్ షుగర్స్తో వచ్చి అడ్మిట్ అయ్యి ఐసీయూలో అడ్మిట్ అయ్యి ఇన్సులిన్స్ తీసుకుని తర్వాత కంట్రోల్ చేసి HbA1c more than 10 అలాంటి వాళ్ళు మాకు హాస్పిటల్కి వచ్చే వాళ్ళు చాలా ఎక్కువైపోతున్నారు అన్నమాట.
అవుతుంది అని. రైట్. సో ఇన్ని లక్షణాలతో వచ్చేవాళ్ళు అంటేనే ఇప్పుడు రకరకాల వ్యాధులు, రకరకాల జబ్బులతో ఉండి వచ్చేవాళ్ళు ఉంటారు. డయాబెటీస్ ఉంటే ఈ జాగ్రత్తలు తీసుకోవాలి అని మనం ఒక అవగాహన ఉంటే బెటర్ కదా. సో డయాబెటీస్ అసలు ఎన్ని రకాలుగా ఉంటుంది, టైప్స్ ఆఫ్ డయాబెటీస్?
మనకి టైప్ 1 డయాబెటీస్ అంటామండి, చిన్నపిల్లల్లో చూస్తాం. జనరల్గా ఒక పర్టికులర్ ఏజ్ గ్రూప్ అని కాదండి, మేము 8 years 9 years పిల్లల్లో కూడా టైప్ 1 డయాబెటీస్ చూస్తాం. వీళ్ళల్లో ఏంటంటే జనరల్గా they will be insulin dependent, అంటే మందులు కాకుండా వాళ్ళ శరీరంలో ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి ఇన్సులిన్ అనేది వాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది, ఇన్సులిన్ డిపెండెంట్ అంటాం. రెండో రకం వచ్చి పెద్దవాళ్ళల్లో చూస్తాం అనమాట, అబౌవ్ 30 years 35 years. వీళ్ళల్లో ఏంటి అంటే మెయిన్ కాజ్ స్ట్రెస్. ఈ కాలంలో స్ట్రెస్ ఎస్ అండి, స్ట్రెస్ మూలంగా వస్తుంది.
స్ట్రెస్ వల్ల కూడా డయాబెటీస్ వస్తుంది. ఓకే.
మనం తినే ఆహారం బట్టి, మనకున్న జీన్స్ బట్టి, వీటిలో ఏదైనా సరే మెయిన్గా లైఫ్ స్టైల్, స్ట్రెస్.
ఓకే.
ఈ రెండింటిలో మనం చూసేది ఏంటంటే టైప్ 2 డయాబెటీస్. టైప్ 2 డయాబెటీస్ వాళ్ళు ఏంటంటే చాలా మటుకు control can be by life style changes, by medication, not జనరల్గా ఏంటంటే వాళ్ళు ఇన్సులిన్ డిపెండెంట్ ఉండరనమాట.
ఓకే.
థర్డ్ టైప్ వచ్చేది ఏంటంటే అండి మనం ప్రెగ్నెన్సీలో చూస్తాం.
ప్రెగ్నెన్సీలో కూడా డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంటుంది.
ప్రెగ్నెన్సీలో కూడా డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటీస్ ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత చాలామంది లైఫ్ స్టైల్ చేంజెస్తో దాన్ని కంట్రోల్లో పెట్టుకునే వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఏంటంటే కొన్ని ఇయర్స్ అంటే కొంచెం ఏజ్ వచ్చే కొద్దీ అది మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు వీళ్ళలో ఎక్కువ ఉంటుందన్నమాట కంట్రోల్ చేసిన వాళ్ళు. కొంతమంది ఏంటంటే అలానే మెడిసిన్స్ మీద కంటిన్యూ అయిపోయి డయాబెటిక్ కింద టర్న్ అయిపోతారనమాట.
ఓకే. సో ఇన్ని రకాల డయాబెటీస్ ఉంది అంటేనే నిజంగా ప్రతి ఒక్కళ్ళకి ఖచ్చితంగా అవగాహన ఉండి తీరాలి. పేరెంట్స్కి ఉంటే డయాబెటీస్ పిల్లలకి వస్తుంది అని ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రెగ్నెన్సీ వాళ్ళకి వచ్చే అవకాశం. సో వంశపారంపర్యంగా అంటే మనకి హిస్టరీ, పాస్ట్ హిస్టరీ పేరెంట్స్కి ఉన్న లేదా పేరెంట్స్ వాళ్ళ మన తాతలకి, అమ్మమ్మలకి, నాయనమ్మలకి ఉంటే మనకు వచ్చే అవకాశం ఉంటుందా?
అసలు అంటూ ఉంటుందండి, కానీ అదొక్కటే కారణం మన జీన్స్ మూలంగానే వచ్చింది అని మాత్రం అనలేము. దీంతో పాటు మనం తినే ఆహారం, మనం ఇప్పుడు పొల్యూషన్ అంటున్నాము, ఇప్పుడు చాలా మటుకు అందరూ పార్సల్స్ అంటున్నారు, ఫుడ్ బయట నుంచి, ఇంట్లో చేసిన వాళ్ళు తక్కువ. మనం అసలు ఎంత తింటున్నాము, ఏ రకమైన ఫుడ్ తింటున్నాం, ఎందుకంటే మా దగ్గరకు వచ్చే వాళ్ళన్నీ మేము ఏం తినమండి అంటారు.
రైట్.
కానీ మనం ఎంత తింటున్నాము అనే దానికన్నా కూడా మనం ఏం తింటున్నాము అసలు అంటే ఓన్లీ ఫుడ్ కాదండి, దాంతోపాటు ఎక్సర్సైజ్ కూడా. మనం అసలు ఏమైనా ఎక్సర్సైజ్ చేస్తున్నామా?
ఓకే.
ఒక 100 పాపులేషన్ తీసుకుంటే అండి, ఒక 10 మంది ఏమైనా వర్కౌట్ చేస్తారు, ఒక 20 మంది చేస్తారు, మిగతా 80 మంది మేము తక్కువే తింటామండి అంటారు.
చెయ్యరు. అవును.
సో మనం తినేది ఒక్కటే కాదు, మనం ఎంత తింటున్నాము, ఎలాంటి ఫుడ్ తింటున్నాము, ఏం ఎక్సర్సైజ్ చేస్తున్నాము, ఎంతసేపు చేస్తున్నాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్ మన జీన్స్తో పాటు.
ఓకే. సో ఎక్సర్సైజ్ అన్నారు కాబట్టి ముందుగా అసలు ఫుడ్ హ్యాబిట్స్, నార్మల్గా అసలు డయాబెటీస్ రాకపోయినా ఈ ఫుడ్ హ్యాబిట్స్ ఉంటేనే లైఫ్ స్టైల్ బాగుంటుంది, మన లైఫ్ బ్రైట్గా ఉంటుంది ఫస్ట్ అని చెప్పడానికి ఏదన్నా మంచి ఫుడ్ హ్యాబిట్స్ ఏమైనా చెప్పగలరా?
జనరల్గా what we say is balanced diet అండి.
Right.
Balanced food, balanced diet. రెండోది ఏంటంటే ఈ processed foods, easy available foods, అంటే పిల్లలతో సహా అండి.
అవును.
ఇప్పుడు వెళ్తున్నారు సూపర్ మార్కెట్లోకి వెళ్తారు, ఒక చిప్స్ ప్యాకెట్ తీసుకుంటారు, వస్తారు, తింటారు.
ఇప్పుడు అందరూ అట్రాక్ట్ అయిపోతున్నారు వాటికి. Yeah yeah.
దాంట్లో అసలు మనకి న్యాచురల్ ఫుడ్ ఎంత, కెమికల్ ఎంత అనేది ఎవరికి అవసరం లేదు ఈ మధ్యకాలంలో.
True true true.
తిన్నామా, అది నచ్చింది, అది ఇష్టం, అది తిన్నామా, అలా కాదండి. మనం తినే ఫుడ్, ఇప్పుడు మనం తినే రైసే అనుకోండి, మనం ఎంత రైస్ తింటున్నాం, దాంతోపాటు ఎంత కూరలు తింటున్నాం, మనకి ఎంత ఫైబర్ వస్తుంది, మనకు దానికి ఎంత ప్రోటీన్ యాడ్ చేస్తున్నాం, this is all what we say is a balanced diet. మనకు అన్నీ ఇంపార్టెంట్ అండి, కార్బోహైడ్రేటే important, protein important, fats important, అన్నీ కలిపి తినే, అన్నీ కలిపి ఉండే diet is what we say balanced diet.
Balanced diet. So ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బరువు తగ్గుతారు. బరువు తగ్గడం కూడా వన్ ఆఫ్ the సిమ్టమ్స్ అనేది మనం చెప్తూ ఉంటారు చాలామంది. మా ఇంట్లో కూడా పేరెంట్స్ ఉన్నారు కాబట్టి ఏంటి బరువు తగ్గుతున్నారంటే ఎక్కువ అవుతుందేమో షుగర్, ఒకసారి టెస్ట్ చేయించుకోవాలని. దీంతో పాటుగా ఇంకా ఏమైనా మనం ఇప్పుడు మీరు అన్నట్టు యూరిన్ కానివ్వండి, ఇలాంటివి కాకుండా ఇంకా ఏమైనా మనం గమనించే అవకాశం ఉంటుందా రొటీన్గా?
రొటీన్గా అంటే అండి, జనరల్గా ఏ సిమ్టమ్స్ ఉంటాయి. మా దగ్గరికి వీక్నెస్తో వస్తారు కొంతమంది, నీరసంగా ఉంది అని చెప్పి.
Weakness, okay.
కొంతమంది ఏంటంటే, అంటే మనకు షుగర్ డౌన్ ఉందేమో అందుకనే మనం ఇలా నీరసం అయిపోతున్నాము అని అనుకుంటారు. కానీ అదే నీరసం మనకు షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళలో కూడా చూస్తామండి.
Right right.
సో నీరసం చూస్తాము. ఇంకోటి ఏంటంటే అండి, ఈ బరువు తగ్గుతాము అనేది కూడా ఒక లక్షణం. కానీ అది ఇనీషియల్గా 1-2 రోజులు మనం చూడం. ఎవరైతే గుర్తుపట్టలేకపోతున్నారో, మాకు ఎప్పటి నుంచో షుగర్ ఉంది కానీ మాకు తెలియలేదు అన్న వాళ్ళల్లో మనం అసలు అంటూ వెయిట్ లాస్ చూస్తాం.